అందరికీ నమస్కారం. నేను మీ kiran royal, janasena party Tirupati నియోజకవర్గ ఇన్ఛార్జ్. మొత్తానికి 10 రోజుల ధర్నా, దీక్ష, ప్యాకేజీ, ఇప్పుడు ఫైనల్గా కండువా పోతిన mahesh స్టోరీ ప్రస్థానం janasena లో మొదలై వైసీపీలో చేరింది. ఇక రాజకీయ భవిష్యత్తు గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. అందరికీ తెలుసు రాష్ట్రంలో వైసీపీలో చేరితే ఏమవుతుంది రాజకీయ భవిష్యత్తు గురించి. నేను వీడియో పెట్టిన కారణం ఏమంటే, కొన్ని ప్రశ్నలు నిన్న mahesh అన్న అడిగాడు, దానికి ఆ సమాధానం నా దగ్గర ఉంది కాబట్టి చెప్తున్నా. ముందుగా అన్న మర్చిపోయింటున్నాడు mahesh అన్న. 10 రోజుల క్రితం ఆయన మాట్లాడిన మాటలు గుర్తు చేద్దాము అందరికీ.
నేను కనుక వేరే పార్టీ జెండా పట్టుకుంటే విజయవాడ నగరంలో ఏ కార్యకర్త అయినా సరే కొబ్బరి బొండం కత్తి తీసుకొచ్చి నా చెయ్యి తీసేయచ్చండి. నా చెయ్యి తీసేయచ్చు. చెప్పండి మాట. నేను వేరే పార్టీ జెండా నా చేత్తో పట్టుకుంటే pawan kalyan గారికి చెప్పండి, ఎవరైనా సరే కొబ్బరి బొండం కత్తి తీసుకొచ్చి ఎవరైతే కొబ్బరి బొండాలు పట్టి రోడ్డు మీద తిరుగుతుంటే నా చెయ్యి తీసేయమని చెప్పండి. నేను
ఇప్పుడు చెప్పన్నా, ఏ చెయ్యి నరుక్కుంటావు? కుడి చెయ్యి, ఎడమ చెయ్య? వేరే జెండా పట్టుకున్నాను కదా, పట్టుకున్నావు కదా, వేసుకున్నావు ఫోటో. వైసీపీలోకి వెళ్ళావు, కండువా వేసుకున్నావు, మంచిగా అంతా సెట్ అయినట్టుంది. వారం క్రితమే చెప్పావు, నేను పట్టుకుంటే కొబ్బరి బొండ కత్తు చెయ్యి నరకమని. ఇప్పుడు ఏ చెయ్యి నరకాలి? లేదా మీరు నరుక్కుంటారా? లేదా కొబ్బరి బొండ కత్తులు విజయవాడలో లేవా? లేదంటే మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న కత్తులని మీరు సర్దుకొని దాచిపెట్టారా అని అడుగుతున్నారు. మీరు కొన్ని నేను మాట్లాడుతూ సింహం సింగల్గానే నాయకుడు కావాలట. సింహం సింగల్గా అంటే ఇప్పుడు ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ కూడా సింహం సింగల్గానే వస్తున్నాడు. ఆయన కూడా అయితే అప్పుడు ఆయన కూడా సింహం అనుకోవాలి అయితే మీరు మాట్లాడదాన్ని బట్టి. అలాంటి నాయకుడి దగ్గర నా ప్రయాణం ఉంటుందంటే చూసుకోండి. ఇప్పుడు మీకు బీజం వేసింది, నాయకుడుగా చేసింది 2017లో మీరు ఆఫీస్ janasena పార్టీ హైదరాబాద్ కార్యాలయం బయట మీరు వెయిట్ చేసిన రోజులు ఫోటోలు సోషల్ మీడియాలో ఉన్నాయి. తర్వాత మీ పరిస్థితి ఏంది, ఇప్పుడు మీ పరిస్థితి ఏంది, ఇప్పుడు మీ పరిస్థితి ఏంది, రేపు మీ పరిస్థితి ఏంది మీకు తెలుసు. మీరు janasena పార్టీ నాయకుల్ని pawan kalyan గారిని మాట్లాడే స్థాయి కాదని చెప్పి కూడా మీకు అర్థమైంది. భవిష్యత్తుపై భద్రత కల్పించే నాయకుడు కావాలి. భద్రత అంటే ఏంది? భవిష్యత్తు అంటే ఏంది? భరోసా, ఆర్థికంగా భరోసానా, లేదంటే ఆస్తులుగా భద్రతనా? ఇవన్నీ కూడా మీకు వైసీపీని చేరినట్టుంది. కాబట్టి మీరు ఈరోజు మాట్లాడుతున్నారు. అన్ని సెట్ చేసుకున్నారు కదా పోయారు. ఆ ధర్నా, దీక్షలు ఇవన్నీ చేయడం కూడా మొత్తం ప్లాన్ ప్రకారం జరిగింది. మీరు వెళ్ళిపోతున్న సంగతి అందరికీ తెలుసు, కళ్యాణ్ గారు కూడా తెలుసు. కాబట్టి మీకు సీట్ లేదని చెప్పి కూడా కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. janasena పార్టీ గురించి మీరు కిరాయి కూలి జెండా మోసేవాళ్ళు అన్నారు. ఎవరు జెండా ఎవరు మోస్తున్నారన్న? మీరు ఈరోజు janasena పార్టీ జెండా మోసి janasena పార్టీ కోసం అనేక సార్లు జగన్మోహన్ రెడ్డిని, అక్కడున్న స్థానిక మంత్రుల్ని, ఎమ్మెల్యేని బండబూతులు తిట్టి ఈరోజు మీ స్వార్థం కోసం, మీ ఆర్థిక లావాదేవీల కోసం, మీ కమిట్మెంట్ కోసం మీరు ఈరోజు వైసీపీ పార్టీలోకి పోయారు. ఇప్పుడు చెప్పండి, ఎవరు కూలి, ఎవరు కిరాయిలు? మీరు చేసింది ఫస్ట్ మీరు మాట్లాడే ముందు మీరేం చేస్తారో విమర్శ చేసుకొని మళ్ళీ మాట్లాడండి.
pawan kalyan గారు ఎక్కడ పోటీ చేయాలో ఆయన తెలుసు. మీరు చెప్పాల్సిన స్థాయి కానీ అది కాదు. ముందు janasena పార్టీ నుంచి మీరు వచ్చారు, janasena పార్టీ నాకు భిక్ష పెట్టింది అని చెప్పి అనేక వీడియోలు మీరు ఉన్నాయి. ఆ రోజు mahesh ఏంటి, ఈరోజు mahesh ఏంటి? కాబట్టి మీరు మాట్లాడుతూ ఏదో నా గురించి కూడా మాట్లాడరు, ఏదో తిరుపతిలో ఆరణి శ్రీనివాసులతో కలిసి ఫోటో పెట్టు కానీ నేను ఆరణి శ్రీనివాసులు కలిసి పనిచేయాలా లేదా, పని చేయబోతున్నామా కళ్యాణ్ గారు చూసుకుంటారు. ఎందుకంటే ఆయన వైసీపీ నుంచి వచ్చాడు కాబట్టి అతని మీద కొంచెం కార్యకర్తలు అసంతృప్తి ఉన్నారు కాబట్టి అది మేము చదువుకుంటాం. మేము అసంతృప్తి పార్టీ మీద, నాయకుడి మీద లేదు, వచ్చిన వ్యక్తి మీద ఉండొచ్చేమో. మీరు ఆ విషయాలు తెలుసుకోవాలి. pawan kalyan గారు గురించి మాట్లాడే ముందు, janasena పార్టీ మాట్లాడే ముందు ఒకసారి మీ పరిస్థితి ఏంటి, మీ రాజకీయ నైపుణ్యం ఏంటి, రాజకీయ జీవితం ఏంటి తెలుసుకోవాలి. అంతేగాని మీరు అధికారంలో రేపు వైసీపీ వస్తుందేమో, మీకేం కమిట్మెంట్లు ఇచ్చారేమో, కిరాయి కూలీలను ఇవన్నీ మాట్లాడితే మాత్రం బాగోదని చెప్పి కూడా హెచ్చరిస్తూ, కొబ్బరి బొండ కత్తులు మా తిరుపతిలో కూడా ఉన్నాయి, అక్కడ లేకపోతే మేము పంపిస్తాం అవసరమైతే. మాట్లాడే ముందు ఒక కమిట్మెంట్తో మాట్లాడాలి. కమిట్మెంట్ లేని నాయకుడు నువ్వు, కిరాయి కూలీ నువ్వు. ఈరోజు కిరాయి కూలీగా మారి మా దగ్గర కూలీ పని చేసి ఈరోజు వైసీపీ కూలీగా మారిపోయింది పోతి mahesh.